ఎన్నికల వేళ తమకి భారతీయ జనతా పార్టీతో ప్రయోజనం లేదని ఒక పక్కన కార్యకర్తలు మొత్తుకుంటూ వద్దన్నా కూడా భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకోవడానికి తెలుగుదేశం ఎందుకు చేసింది ప్రయత్నం? ఒకటి నరేంద్ర మోడీ ఇంపాక్ట్, ఇంకోటి కేంద్ర రాష్ట్రపు ఇంపాక్ట్. విభజిత రాష్ట్రం నష్టపోయి ఉన్నటువంటి సందర్భంలో దాన్ని కాపాడాలంటే ఖచ్చితంగా కేంద్రం సహకారం కావాలి. కాబట్టి ఆ సహకారం కావాలంటే మిత్రపక్షం అయితేనే ప్రయోజనం. అందుకని మోడీ ఇంపాక్ట్ను కూడా తాను సంపాదించుకోవాలనుకున్నారు చంద్రబాబు నాయుడు. దీనికి తోడు వ్యవస్థల నియంత్రణ, ఎన్నికల సంఘం లాంటిది ఇప్పుడు కేంద్రం చెప్పినట్టు వింటుంది. ఇదివరకు కొంత తక్కువ ఉన్నా ఇప్పుడు అలా వినేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఎన్నికల సంఘం చేత పనిచేర్పించుకోవాలంటే క్రిందటిసారి తెలుగుదేశం వాళ్ళకి ఆ ఎన్నికల సంఘం వల్లనే దెబ్బ తగిలింది నిర్ణయాలు తీసుకున్నట్టు. ఇప్పుడు అట్లాంటి పని చెయ్యాలి, జగన్కి షాక్ ఇవ్వాలి అన్నట్టు ఇప్పుడు అందులో సక్సెస్ అయ్యారు. మొదటి.